హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మ్మ్. కొత్త సంవత్సరం వచ్చేసింది. అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్, అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకేనా? అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ పేరు పేరున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అంతా మీరు అందరూ బాగుండాలని ఆ శివయ్యను, అమ్మవారిని నేను కోరుకుంటున్నాను. సుఖ సంతోషాలతోటి, ఆరు ఆయుర ఆరోగ్యాలతోటి, నిండు సౌభాగ్యవతులుగా అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అనుకున్న పనులలో విజయం సాధిస్తూ సక్సెస్ మీ వెన్నంటే ఉండాలని ఆ శివయ్యను, అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఓకేనా అండి? సరే, ఈరోజు మరి వీడియోలో మన కంటెంట్ ఏందో చూద్దామా? మరి రెగ్యులర్గా మనం చేసుకుంటూ పోయేది చేయాలి కదా. మరి కంటెంట్ చూసి చెప్తాను మరి మీకు నేను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త సంవత్సరంలో మీ జీవితంలో మార్పులు జరుగుతాయా? మీ పర్సన్ని కలవబోతున్నారా? ఉం? మీ పర్సన్ని కలవబోతున్నారా? ఓకేనా అండి? మీ పర్సన్ని కలవబోతున్నారా? ఆ, దూరమైన మీ బం దూరమైన మీ బంధాన్ని అర్థం, దూరమైన మీ బంధానికి అర్థం, కలయికకు అర్థం ప్రేమ. కలిసిన వారి ప్రేమ లైఫ్లో అద్భుతం. అర్థ అర్థమైందా అండి? మళ్ళీ ఒకసారి చెప్పాలా? మళ్ళీ చెప్తా, ఎందుకంటే జరంత కొత్త సంవత్సరం కదా, మళ్ళీ రెండోసారి చెప్తా, సరేనా? ఇగో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త సంవత్సరంలో మీ జీవితంలో మార్పులు జరుగుతాయా? ఓకేనా? మీ పర్సన్ని కల కలవబోతున్నారా? దూరమైన మీ బంధానికి అర్థం, కలయికకు అర్థం ప్రేమ. కలిసిన వారి ప్రేమ, ప- కలిసిన వారి లైఫ్ అద్భుతం. ఓకేనా? కలిసిన వారి మ్, లైఫ్ అద్భుతం అంటే మీ పర్సన్ ఎవరైనా కలిస్తే, ఆ, కలవాలని ఇన్ని రోజులు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీ లైఫ్లోకి వస్తే, కలిసిన వాళ్ళది మీ జీవితం కానీ మీ లైఫ్ కానీ చాలా అద్భుతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేస్తాను చూడండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. కార్డ్ అయితే ఏదో పడ్డది, తీస్తా మరి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓకే, అందరు బాగున్నారా? ఓకే, మరి నిన్న రాత్రి మరి అందరు ఫుల్ ఎంజాయ్ చేశారా? లైవ్ చేశాను, లైవ్లోకి ఎవరు రాలేరు. మళ్ళీ చేస్తా నేను, సరేనా? ఈరోజు మళ్ళీ లైవ్ చేస్తా. ఈరోజు ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత లైవ్ చేస్తా. ఎవరైనా లైవ్లోకి రావాలనుకుంటే రావచ్చు. ఓకేనా అండి? ఆ, ఓం నమ శివాయ, హర హర బో బోలా శివశంకర, అర్ధనారీశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడ, నీలకంఠేశ్వరుడ, అఖిలాండేశ్వరుడ, మణికంఠేశ్వరుడ, ఓం మహంకాళి అర్ధనారీశ్వర పరమేశ్వర ఓం నమ శివాయ హర హర బోలా శివశంకర ఓం విఘ్నేశ్వరాయ ఓం ఆదిశంకరాయ ఓం ఆదిశంకర. అందరూ బాగుండాలని మా అమ్మవారి కార్డు. ఓకేనా? చాలు, ఎక్కువ వద్దు, చూద్దాం మళ్ళీ కావాలంటే తర్వాత. బొడమంద డెక్ అండి అది, సరేనా? ఇక బొడమంద డెక్. ఓకే సరే చూద్దాం కొత్త సంవత్సరంలో మరి వీడియో చూసే వాళ్ళకి అందరికి ఎట్లుంది మరి ఈసారి ఎట్లా వస్తుంది ఏం కథ జర చూస్తా మరి. ఇక నేను కూడా ఇక నేను కూడా చూస్తా అంటే మీరు కూడా చూస్తారు, మీరు కూడా చూడాలి, నేను కూడా చూడాలి, అందరు చూస్తేనే మంచిగా. అబ్బాబ్బబ్బబ్బా ఏమన్నా అద్భుతం ఉందా నిజంగా చెప్తున్నా, మిరాకిల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడు. ఎందుకో ఇలా అద్భుతంగా అనిపిస్తుంది మరి, ఆ అద్భుతం ఏందో మరి పూర్తిగా చూడాలి మరి, సరేనా? పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదు ఆ అద్భుతం ఏందనేది. ఆ అద్భుతాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఓకేనా? ఓకే సరే. అయితే చెప్పాను కదండి, ఈ అంటే గత తాలూకు సంవత్సరం అన్నీ అవన్నీ మర్చిపోవడానికి మీరు ఎంతో మెడిటేషన్ చేస్తున్నారు. అంటే అవన్నీ ఇప్పుడు పోయిన సంవత్సరంలో కొన్ని ఏదైనా జరగచ్చు, ఆ జరిగిన ఏవైనా ఉంటే కూడా మీరు ఖచ్చితంగా మెడిటేషన్ చేస్తున్నారు. ఓకేనా? అయితే కొత్త సంవత్సరం అనేది వచ్చింది కదా, కొత్త సంవత్సరంలో ఈ కొత్త సంవత్సరంలో చాలామంది పెళ్ళి చేసుకునే వాళ్ళు కనిపిస్తున్నారు. ఖచ్చితంగా మ్యారేజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మళ్ళీ ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు ఎవరైతే లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ వాళ్ళందరికీ పెళ్ళి జరుగుతుంది. అంటే ఇష్టపడి చే అంటే పెద్దలని ఒప్పుకొని వాళ్ళు కూడా ఒప్పించి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒప్పుకోకున్నా ఒప్పుకున్నా కూడా ఏదో ఒక రకంగా బయటకు వెళ్ళి పెళ్ళి చేసుకునే వాళ్ళు మనకు కనిపిస్తున్నారండి. ఓకేనా? ఇదైతే మరి మ్యారేజ్ కార్డు అయితే వచ్చింది చాలామందికి. అంటే చాలా మందికి అయితే పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మరి ఇంకొక కార్డు, మంచి పెళ్ళి జరిగిన తర్వాత హ్యాపీ లైఫ్ అయితే ఉంటుందండి. ఓకే, మీ లైఫ్లోకి పెళ్ళి జరిగినాక హ్యాపీ లైఫ్ మంచిగా ఉంటుర్రు, చూడబుద్ధి అయితే లేదు. ఇక ఓలకో ఏమో జర చూడబుద్ధి అయితే లేదు. ఇక చూడబుద్ధి కాక ఎవరో థర్డ్ పార్టీ ఎంట్రీ అవుతుందండి. మరి ఇక ఏంటి, ఇక మరి ఇష్టపడి చేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కావచ్చు, అత ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఇక ఇష్టపడకుండా చేసుకుంటేనే ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా గుణగణాలు ఏమి తెలియవు కాబట్టి, ఒకరికొకరి నుంచి ఒకరికి తెలియవు కాబట్టి కోడలు అయితేనేమో ఏదో కొంచెం సఫర్ కావాల్సి వస్తుంది, అల్లుడు అయితేనేమో కొంచెం సఫర్ కావాల్సి వస్తుంది. ఇవైతే పక్కా జరుగుతాయండి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అందరికీ కూడాను. అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ వల్ల అయితేనేమో చాలా చాలా మనీ పరంగా, పరువు పరంగా, ప్రతి ఒక్క విషయంలో కూడా అందరికీ సమస్యలు అనేవి బాగా వస్తాయి. ఓకేనా? మీ లైఫ్లో అంటే ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. అంటే ఇలా ఎవరో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైనా కూడా థర్డ్ పార్టీ ఉంది, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కూడా థర్డ్ పార్టీ ఉంది. అయితే ఎంత థర్డ్ పార్టీ ఉన్నా, మీరు ఎంత ఏమనుకున్నా కూడా, ఎంత ఆలోచించినా, ఎంత జగులైనా కూడా, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరినైతే ఇష్టపడి చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం మీకోసమే ఎన్ని గొడవలైనా, మీ ఇంట్లో ఎన్ని అనుకున్నా అని అట్లనో ఇట్లనో సర్ది పెట్టుడో ఏదో ఒకటైతే జరుగుతుంది. మీ ప్రేమకై వేచి ఉన్నారు. ఓకేనా? మీరు జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. ఎందుకు నేను పెళ్లి చేసుకున్నాక కూడా ఎందుకు గిట్ల అంటారు గట్ల అంటారు అని అనుకుంటున్నారు. చాలా డబ్బు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నా కానీ సుఖ సంతోషాలు లేవు. ఓకేనా? అయితే మళ్ళీ తర్వాత మరి కొద్ది రోజులు అంటే ఎట్లాగో లొల్లీలు అవి ఇవి అవుతాయి. అయినాక మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మంచిగానే ఉంటారు. ఇక మంచిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇక మళ్ళా సంతోషమైన లైఫ్ అయితే గడుపుతున్నారు. ఓకేనా? ఇగో మీ దగ్గర మస్తు పైస ఉంది, ఆ పైస అంతా ఏం చేయాలో అర్థమవుతలేదు ఇదైతే. మరి ఇంకా చూద్దాం. అవునండి, పైసా అంతా ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇగో మంచి హ్యాపీ లైఫ్ అవుతుంది. ప్రపోజల్ కార్డు వచ్చింది. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళకైతే ప్రపోజల్ ఉంది, మ్యారేజ్ కాని వాళ్ళకి ప్రపోజల్ ఉంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా ఇంకా ప్రేమించుకోబడతారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా అరేంజ్ మ్యారేజ్ చేసుకొని మరీ ప్రేమించుకుంటారు. ఓకేనా? లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇంకా ఎక్కువగా ప్రేమించుకుంటారు. ఓకేనా? సరే, ఏమంటారు, మంచి లైఫ్ అయితే ఉందండి, సంతోషంగా గడుపుతారు. మీరు చాలా డబ్బు అయితే కష్టపడి సంపాదిస్తారండి. కష్టపడి అంటే ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే డబ్బులు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే వాళ్ళకు డబ్బే అవసరం కాబట్టి డబ్బులు కావాలి, కష్టపడి సంపాదిస్తారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కూడా డబ్బులు కావాలి. ఎందుకంటే ఇగో వంద మందిని పిలిచి భోజనాలు పెట్టి మస్తు మందికి ఏదో అంగరంగ వైభవంగా చేసుకుంటారు. ఇక అప్పులేంది పెళ్ళి అవుతుందా? ఇగో అప్పులేంది పెళ్ళి కాదు, అప్పులేంది ఇల్లు కాదు, ఈ రెండు కావు. కాబట్టి అప్పులన్నా కట్టుకోవడానికైనా చాలా చాలా కష్టపడి డబ్బు అయితే సంపాదిస్తున్నారండి. ఓకేనా? మీకోసమైతే ఏంటి ఎవరు మీ లైఫ్లో ఒకరు థర్డ్ పార్టీ ఉన్నారని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నాను. ఎవరో థర్డ్ పార్టీ అయితే కనిపిస్తున్నారు. వాళ్ళను ఎంత థర్డ్ పార్టీ ఉన్నా కానీ వాళ్ళను రిమూవ్ చేసుకొని మీ పర్సన్ తోటి మీరు ఉండాలని అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. సరే, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫుల్ కార్డ్ అంటే మీరు సంతోషంగా ఉంటారండి ఇది. సరే, మరి ఇంకా మళ్ళీ కొన్ని కార్డ్స్ తీస్తాను. సరే, అవి రెగ్యులర్గా తీసే కార్డులే, మీకు తెలిసే కదా ముచ్చట, రెగ్యులర్గా తీస్తా. వన్ కార్డ్ అట, ఇగో తీసానండి. నిజంగా లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ ఇయర్లో మీకోసం మిమ్మల్ని కలవడానికి, దూరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గర కావడానికి, దూరమైన మీ బంధం ఏదైతే ఉందో అద్భుతంగా మారబోతుంది అన్నాను కదా. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలనే ప్రయత్నంలో ఉన్నారు, ఖచ్చితంగా వస్తున్నారు. ఇదే అండి మీ లైఫ్లో జరిగే అద్భుతం. ఓకేనా? నేను లాస్ట్లో అద్భుతం ఏదో జరుగుతుందన్న కదా అది. ఓకేనా? అబ్బా, ఏమన్నా ఎక్స్పెక్టేషనా నిజంగా? అబ్బా, నేను చెప్పిన కరెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా అది మీ ఇష్టం. Thirty or forty percent resonate అయితే తీసుకోవచ్చు. ఈ ఒక కార్డు అయితే సూపర్. మీకు ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు, మీకెవరో అంటే ప్రపోజ్ చేస్తున్నారు, కానీ మీరు ప్రపోజల్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ ముందున్న మీరు ఓడిపోయిన ఈ కొంతమంది అన్కండిషన్ లవ్లో ఉన్నారు, అయితే దూరమైన వాళ్ళు ఉన్నారు. అయితే దూరమైన వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ పర్సన్ గురించి మాత్రమే మీరు ఈ దూరమైన వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఈ కొత్తగా అంటే ప ఉన్న వాళ్ళకే, అంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, అరేంజ్ మ్యారేజ్, వాళ్ళు ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్ అయి ఉంటారు, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు, పెద్దలు ఒప్పుకోరు, ఒప్పుకోకపోతే లవ్ మ్యారేజ్ చేసుకోలేరు. కాబట్టి ఎంత పెళ్ళైనప్పటికీ కూడా ఇట్లా పది మందిలో పెళ్ళి చేసుకున్నా కూడా ఆ భార్య అనేది అంటే ఎంత ఆఫర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా సరిగ్గా చూసుకోలేక, పాత అంటే వాళ్ళ లవరో ఏంటో ఆమె కావచ్చు అతను కావచ్చు మర్చిపోలేక ఇక్కడ ఆమె గురించి ఆలోచించడం జరుగుతుంది. మరి ఇది ప్రపోజల్ అయితే ఏంటంటే ఇలుస్తున్నారు పెళ్ళైన వారు, పెళ్ళి చేసుకున్నవారు, ఆమె కావచ్చు అతను కావచ్చు, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు. అర్థమవుతుందా అండి? ఓకే. అయితే మీ లైఫ్లో అంటే మీకు ఎవరైతే మీ లైఫ్లోకి వచ్చారో వాళ్ళు కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అండి. ఓకేనా? మీ లైఫ్లోకి ఎవరైతే వచ్చారో ఈగోయిస్ట్ పర్సన్ అండి. సెలబ్రేషన్ కార్డ్ అయితే వచ్చింది. కొన్ని రోజులలో మీరు అప్పుడే సంతోషంగా ఉంటారు, అప్పుడే బాధపడతారు, అప్పుడే సెలబ్రేషన్ చేసుకుంటారు, అప్పుడే బాధపడతారు. ఇదైతే మీ లైఫ్లో కనిపిస్తుందండి నిజానికి. ఇది చెప్పాను కదండి కనిపిస్తుందని. మీ లైఫ్లో మీకు అంటే మీరు పెళ్లి చేసుకున్నారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు తన లవర్ని అంటే వదిలేసి, అంటే తను ప్రేమించిన వ్యక్తిని, ఆమె కావచ్చు అతను కావచ్చు, వదిలేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది. అందుకే ఇది మూవ్ ఆన్ కార్డ్ వచ్చేసిందండి. ఓకేనా?
మీరు అంటే వదిలేసినా కానీ మీ పర్సన్ అయితే మీకోసం ప్రపోజల్ చేస్తూ మీకోసం ఇంకెన్ని రోజులైనా రాజు రాణిలాగా ఎదురు చూస్తూ కూర్చుంటా అని తను భీష్మించుకొని కూర్చుందండి. ఇదైతే నిజం, ఓకేనా? అయితే మీరు కూడా తన వైపు పెళ్ళైన తర్వాత కూడా ఇంకా మీ వైఫ్ ఉండగా కూడా, లేదంటే మీ భర్త ఉండగా కూడా, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నాలు ప్రేమతోటైతే ప్రయత్నం అయితే చేస్తున్నారండి, ఓకేనా? మీరు నిజంగా ఒక రాజు రాణిలాగా మీరు వాళ్ళ కోసం చూడండి, ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తుర్రు. ఆమె మీకోసం చేస్తుంది, మీరు ఆమె కోసం చేస్తుర్రు. ఇవేనండి, ఒకరి కోసం ఒకరికి ఇంత ప్రేమ పెట్టుకొని మరి ఎందుకండి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం? ఇగో మళ్ళీ మీకు ప్రపోజల్ ఉంది అంటే నిజంగానే మళ్ళీ మీరు కలవరబోతున్నారో ఏమో మరి. అయితే ఈ పెళ్ళయింది కాబట్టి ఆమె కావచ్చు అతను కావచ్చు ఇద్దరికి వర్తిస్తుంది. అదర్ రిలేషన్స్ ఏమైనా కానీ వర్తిస్తాయండి, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రెండు కత్తి సాముల మధ్య సఫర్ అవుతుంది. ఎందుకంటే ఏది తీసుకోవాలి నిర్ణయం అనేది అర్థమైతలేదు. పెళ్ళి అయితే అయింది, మరి ఏంది నా పరిస్థితి ఏంది? పా అంటే పరిచయం ఉన్న వాళ్ళని మర్చిపోలేక, జీవితంలో ఉన్న వాళ్ళని ఆస్వాదించలేక, ఈ రెండు సమస్యల మధ్యలో ఇరుక్కుపోయి ముందుకెళ్తే బాయి, వెనక్కి పోతే చెరువు, ఏం చేయనో అర్థం కాదు, గోడ మీద పిల్లిలాగా ఉందండి. ఇదైతే నిజము, ఓకేనా? కానీ మాత్రము ఇది ప్రేమించుకున్న వాళ్ళు ఎవరో కానీ నిజంగా సోల్మేట్ కలెక్షన్ అండి. అందుకే కావచ్చు లగ్గమైనా కూడా మళ్ళీ ఒకరికొకరు మర్చిపోతలేరు. కానీ మీరు ఎవరినైతే వదులుకున్నారో వాళ్ళైతే బర్డన్ మస్తు బర్డన్ ఫేస్ చేస్తున్నారండి. వదులుకున్న వారిని మీరు ఆమె కావచ్చు అతను కావచ్చు, అతనైతే ఇంకెవరినైనా వదులుకుంటే, అమ్మాయిని వదులుకుంటే ఆమె కోసం బర్డన్ ఫేస్ చేస్తున్నాడు. అమ్మాయి అయితే అబ్బాయిని వదిలేస్తే అమ్మాయి కూడా బర్డన్ ఫేస్ చేస్తుందండి, ఓకేనా? అటు చాలా మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నప్పటికి కూడా మీరు నిజంగా అసలు కరెక్ట్గా టైంకి తినలేకపోతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, అప్పుడప్పుడు నిద్రలో ఉలిక్కి పడుతున్నారు. చాలా సమయంలో ఎవరిని చూసినా కనీసం అన్నం తింటున్నా, వాటర్ తాగుతున్నా, కనీసం మీ ఫేస్ మీ అద్దంలో చూసుకున్నా కానీ మీ వాళ్ళే మీకు పరిచయం ఉన్న వ్యక్తులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నారండి. ఎందుకంటే ఇగో అంత ఈజీగా ఇగో జెన్యున్ లవ్ ఉంటుంది. కొంతమంది నటిస్తారు, కొంతమంది నిజంగానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రాణం అవసరమైతే ప్రాణం ఇచ్చేంతలాగా కూడా ప్రేమిస్తారు. కొంతమంది వేస్ట్ ఉంటారు. ఎట్లా అంటే ఒకరిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, ప్రేమ అంటే ప్రేమ అంటే ప్రేమించడం, మా అంటే మర్చిపోవడము అని అనుకుంటున్నారా మీరు? అస్సలు అనుకోవద్దు. ప్రే అంటే ప్రేమించడం కాదు, మా అంటే మర్చిపోవడం కాదు. ప్రే అంటే ప్రేమించుకొని మా అంటే మళ్ళీ మళ్ళీ పెళ్ళి చేసుకోవడం, ఓకేనా? ప్రేమ అంటే ప్రేమించడం, మా అంటే పెళ్ళి చేసుకోవడం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సరే, మీకు మనీ ఆఫర్ అయితే ఉంది చూడండి. ఇగో రెండు కార్డులు వచ్చినాయి, ఇక్కడ కూడా రెండు వచ్చినాయండి. ఇప్పుడు ఇది మీరు అనుకోండి, ఇది అతను అనుకోండి. ఇది అతను అతను ఆమెను వదిలేసినా కానీ ఆమె కోసం ఇంత బాధపడుతున్నాడు. ఈమె అతన్ని వదిలేసినా ఆమె కూడా ఇంతే బాధపడుతుంది. డబ్బులు ఉన్నా కూడా వీళ్ళిద్దరు ఇంత స్ట్రబుల్ అవుతున్నారండి. ఇది వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఇది మీకోసం ఎంత దూరమైనా కానీ వెళ్ళాలి, ఏదైనా చెయ్యాలని మాత్రం అయితే అనుకుంటున్నారండి. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి, అందువల్లనే మీ లవ్ మ్యారేజ్ జరగలేదు. ఇది లవ్ మ్యారేజ్ వాళ్ళకి. ఇందులో ఏమనుకోవద్దు, అక్కేంది ఈ కొత్త సంవత్సరంలో అంత తింగిరి బింగిరిగా చెప్తుందని అనుకోకుర్రి. ఏంటంటే ఇంట్లో లవ్ రెండు మూడు రకాలు కనిపిస్తున్నారు. ఎట్లా అంటే లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, స్నేహం చేస్తూ, ఇది కరెక్ట్ టైం అయితే కాదండి. స్నేహి స్నేహం చేస్తూ చేస్తూ ప్రేమించుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకొక విషయం వచ్చేసి అది లాస్ట్లో చెప్తాను మీకు. ఇప్పుడు మీకు ఎంత ప్రేమ ఉన్నా కానీ ఆమె అన్ అంతే ఇంకొక రాజు రాణిలా కూర్చొని ఇగో ఇలా ఇక శాసిస్తూ ఇక ఇట్లనే కూర్చుంటుంది. మరి ఇంకేం చేస్తారో మరి నాకైతే అర్థమైతే లేదు. కొన్ని అంటే తనను తాను కట్టుపడేసుకుంటూ, తన మనసును కట్టిపడేసుకుంటూ, తన కోరికల్ని కట్టుపడేసుకుంటూ మీ దగ్గర ఉండడం అనేది అయితే జరుగుతుంది. ఎవరో అయితే రాంగ్ స్టెప్ తీసుకున్నట్టు అనిపిస్తుంది. మీకోసం అయితే ప్రేమించడానికి అంటే మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి ఆమె కావచ్చు, అతను కావచ్చు, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి అర్ధరాత్రులైనా నిద్రలేని రాత్రులకి లేచి కూడా ఎంతో పరిగెత్తుకొని వస్తున్నాడు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ మనీ ఎంత ఉన్నప్పటికి కూడా మీకు అది మనీ కూడా హ్యాపీనెస్ అనేది ఇవ్వట్లేదు. ప్రపోజల్ కార్డ్ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు మీరు ఎవరైనా అయితే ప్రేమించి వదులుకున్నారో వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి అంటే నేను చేసింది మిస్ కానీ చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఆ మధ్యలో మాత్రం ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్యలో గొడవలు అయితే జరుగుతాయి. స్టార్ కార్డ్ అయితే వచ్చింది. మీ లైఫ్లో మళ్ళీ మళ్ళీ కొత్త వెలుగు అనేది రాక రాబోతుంది. ఓకేనండి, కొత్త వెలుగు రాబోతుంది ఖచ్చితంగా. ఓకే, మీరు ఎంత అంటే మీరు చాలా అంటే ఆఫర్ అనేది మీకు ఉంది, ఖచ్చితంగా ఉంది. ఓకేనా అండి. ఇక మనం ఇంకా చెప్పుకోవాల్సిన ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో దయచేసి ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ జీవితాలను మాత్రం ఖరాబ్ చేసుకోకండి. గడిచిన కాలం తిరిగి రాదు. గడిచిన కాలము తిరిగి వస్తుందేమో అనుకొని ఎదురు చూస్తే వ్యర్థమైన కాలం నాశనం అవును. అర్థమవుతుందా అండి? గడిచిన కాలం తిరిగి రాదు. గడిచిన కాలం కోసం గుర్తు చేసుకుంటూ బ్రతికేస్తే వ్యర్థమైన కాలము తిరిగి రాదు. ఓకేనా? నాశనం అవుతుంది వ్యర్థమైన కాలము. ఇంకొకటి, టైం అనేది చాలా విలువైంది. ఇప్పుడు గడియారంలో ముని ముళ్ళుని వెనక్కి తిప్పలేము. మన లైఫ్లో ఉన్న వాటిని కూడా, జరిగిపోయిన వాటిని మళ్ళీ నెమరేసుకుంటే కూడా అందులో వచ్చే లాభం ఏమీ లేదు. అందుకే టైం అనేది చాలా ఇంపార్టెంట్. టైం అనేది చాలా వాల్యుబుల్. ఆ టైంని చాలా మనం ఎవరైతే టైం కేటాయించి ఏ టైంకి ఏ వర్క్ చేయాలి, ఏ టైంకి ఎలా ఉండాలో, ఏ పద్ధతిలో ఉండాలో అంతే పద్ధతులు కనుక మీరు ఖచ్చితంగా చేస్తే మీ అంత అదృష్టవంతులు ఇంకెవరు ఉండరండి. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే, నేను లైవ్లోకి వస్తానని చెప్పాను కదా, మీరు లైవ్లోకి రావాలనుకున్న వాళ్ళైతే రావచ్చు. ఓకే, మరి అందరికైతే మరి నేను ఈ వీడియో చెప్పాను, చాలా కనెక్ట్ అయింది. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ ఎవరికైనా కనెక్ట్ అయితే పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. మనీ అనేది తగ్గించడం జరిగింది. ఓకేనా, మనీ తగ్గించడం జరిగింది. Thirty or forty percent resonate అయితే మీరు రీడింగ్ తీసుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడాలి, చూడండి కూడా, ఎందుకంటే అది మీకే మంచి జరుగుతుంది. మీకు కనీసం అంటే మీకు కొంచెం ఊరటన అనేది ఇస్తుంది నా వీడియో ద్వారా, మీరు కొంచెమైనా ఇదవుతారు. ఓకేనా, మరి ఇది ఇప్పటివరకు అయితే నేను చెప్పింది నిజమా అబద్ధమా? ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం, సరేనా? మరి ఏం దక్కో ఇవాళ ఏంజల్ కార్డ్స్ తీస్తలేదని అనుకోకురి. తీసుడు తీసుడే, కొత్త సంవత్సరం అయితే ఏంది, కొత్త సంవత్సరం అయిందని కార్డులను మర్చిపోతామా, ఏంజల్స్ని మర్చిపోతామా, గాడ్ని మర్చిపోతామా, యూనివర్స్ని మర్చిపోతామా? ఏది మర్చిపోము, మనవి మన దగ్గరే ఉంటాయి. మనం మర్చిపోలేనివి గుర్తుంచుకునేటివి చాలా ఉంటాయి. అర్థమవుతుందా అండి? అర్థమైందని అనుకుంటున్నా. ఓకే, ఎందుకో మరి అప్పుడో కార్డు పడ్డది, ఇప్పుడో కార్డు పడ్డది, మరి ఏందో మరి ఆ కార్డు ముచ్చట ఏది చూద్దాం మరి. ఓకే, పాజిటివ్ థింకింగ్ అంటే మీరు ఇవన్నీ ఇప్పుడు ఇంతవరకు అయితే మీకు ఏవైతే చెప్పానో అవి పాజిటివ్ థింకింగ్ అంటే మీరు పాజిటివ్గా తీసుకోండి. క్యూరియాసిటీ, క్యూరియాసిటీ అంటే మీరు మిమ్మల్ని మీరు క్యూరియాసిటీగా ఉండండి. Your better అంటే ఇప్పుడు బెటర్గా ఉందండి, ఇప్పుడు చాలా బెటర్గా ఉండబోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, అది మనకు ఏంజల్ కార్డు మనకు అలాగే వచ్చింది కాబట్టి చెప్తున్నా. రొమాన్స్, రొమాన్స్ అనేది వచ్చిందండి. చాలా ఎవరికో మరి ఇది నూట్ల ఏమంటారు రూపాయల ఖచ్చితంగా ఉన్నారు, ఏమంటారు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నారండి. అయితే మరి ఈ కార్డ్స్ అయితే తీశాను. మరి ఏం ఏంజల్ కార్డ్స్ మనకి ఏమిస్తుంది? సక్సెస్ అంటే ప్రతి ఒక్కటి మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఓకేనా, ఏదనుకున్నా మీరు సక్సెస్ అనేది ఖచ్చితంగా విజయం మీ మీ వెంటే ఉంటుంది. ఓకే, ఇంప్రూవ్మెంట్ హెల్త్ అంటే ఎవరికో కొంచెం హెల్త్ బాగాలేనట్టుందండి, జర ఇంప్రూవ్మెంట్ హెల్త్ అంట. హెల్త్ అయితే కొంచెం మీరు బాగా చూసుకోర్రి. ఓకేనా, అర్థమవుతుందా? బిగ్ హ్యాపీ, హ్యాపీగా అయితే ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకేనా, మీదైతే హ్యాపీ లైఫ్ అయితే ఉంటుంది. ఓకే, your ready అంటే ఇప్పుడు ఇవన్నిటికీ మీకు చెప్పిన కరెక్టేనా కాదా? మీరు చేసే పనులన్నీ చూసే వీడియోలో కూడా your ready, ఖచ్చితంగా మీరు రెడీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. రెడీగా ఉండమని మనకి ఏంజల్ చెప్తున్నారు. ఓకేనా అండి? మరి ఇంకా ఏంటి? ఏం లేదు, ఇది ట్రూ వచ్చింది అంటే ఇవన్నీ మీరు నమ్మొచ్చు, అంటే ఇది ట్రూ, ఇది నమ్మొచ్చు. ఓకేనా? కావాలంటే డౌట్ ఉంటే చూసుకోండి. ఇగో it's true. ఓకేనా? ఓకే, ఏంజల్ కూడా మనకు మంచి సమాధానం ఇచ్చింది. ఓకేనా? ఈ కొత్త సంవత్సరం మరి మీరు ఎలా అనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో అది మీ ఇష్టం అండి. ఓకే ఓకే అమ్మవారి దయ వల్ల, శివుడి దయ వల్ల, అందరి దయ వల్ల, నా ఎనిమిస్తో సహా అందరూ బాగుండాలి. నాకు చెడు చేసే వాళ్ళు బాగుండాలి, నాకు మంచి చేసే వాళ్ళు బాగుండాలి. ఎందుకంటే నా గురించి ఎక్కువగా ఆలోచించి నాకు చెడు తలపెట్టాలని ఎవరైతే ఆలోచిస్తారో, ఎంత ప్రేమ ఉంటే ఆలోచిస్తారు చెప్పురు జరంత నాకు. అసలు వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళే ఆలోచించుకోవాలి కదా. వాళ్ళకంటూ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకంటూ మనసు ఉంటుంది, వాళ్ళకంటూ మైండ్ ఉంటుంది, వాళ్ళకంటూ ప్రతిదీ అన్నీ ఉంటాయి. అన్నీ ఉండంగా కూడా వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా నా గురించి ఆలోచిస్తుర్రు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో పిల్లలు, చిల్డ్రన్స్, వాళ్ళ హస్బెండ్, వాళ్ళు ఇంకెవరైనా కావచ్చు, ఇంకా అద ఇంకా ఎవరైనా కావచ్చండి. ఎంత ప్రేమ ఉంటే చెప్పండి నా మీద అంత శత్రుత్వం పెట్టుకున్నా కూడా నా గురించి ఆలోచిస్తారు చెప్పండి. నిజంగా నా మీద ఇంత ప్రేమ ఉన్న వాళ్ళకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎవరికి? ఎనిమిస్కి. ఓకేనా? ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓకేనా? అందరికీ బాగుండ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, బాగుండాలి. అందరు టెంపుల్కి వెళ్ళండి హ్యాపీగా, మీకు నచ్చిన గుడికి మీరు వెళ్ళండి, మీకు నచ్చినట్టుగా మీరు సెలబ్రేషన్ చేసుకోర్రి. అయినా ఇవన్నీ చెప్తున్నావు, నువ్వు చెప్తేనే మేము చేసుకుంటామా లేకపోతే లేదా అని మీకు అనిపిస్తుండొచ్చు. అట్లా కాదు, జరంతా నాకు చెప్పబుద్ధి అయింది. ఎందుకంటే నేను అందరికీ మీకు అడాక్ట్ అయిపోయినా అడాక్ట్ అయిపోయినా కాబట్టి చెప్తున్నా, అర్థం చేసుకోర్రి, సరేనా? ఓకే, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మరి రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.